Welcome back my YouTube channel Yagna Educational Zone. Flash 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 A P ఉద్యోగ పెన్షనర్ల అక్టోబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. నవంబర్ ఒకటి మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల సమయం. బిల్లులు ఆర్బీఐ ఈకుబేర్లోకి. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఏపీ ఉపాధ్యాయులు మరియు ఉద్యోగులకు సంబంధించిన జీతాల బిల్లులు మధ్యాహ్నం వరకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. అయితే తాజాగా ఇప్పుడు ఉపాధ్యాయుల జీతాల బిల్లులను పరిశీలించినట్లయితే అవి ఆర్బీఐ యూకుబేర్లోకి వెళ్ళాయి. అదేవిధంగా మరికొన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి జీతాల బిల్లులు ఆర్బీఐ ఈకుబేర్లోకి వెళ్ళటం మనం గమనిస్తున్నాం. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించినటువంటి పెన్షన్లు చూస్తే దాదాపు అన్ని ట్రెజరీల పరిధిలో ఉండేటువంటి ఈ పెన్షన్ బిల్లులు కూడా ఆర్బీఐ ఈక్యూబేర్లోకి వచ్చాయి. వీటికి బ్యాచ్ నెంబర్లు కనుక అలాట్మెంట్ అయితే తదుపరి ఇవి ఈరోజు నైట్ లోపు జీతాలు మరియు పెన్షన్లుగా జమ కావడానికైతే అవకాశం ఉంటుంది.